భిన్నత్వంలో ఏకత్వం అని మేము ఒక ముస్లిం కుటుంబంలో జన్మించిన ఈ హనుమాన్ టెంపుల్ నిర్మించడానికి చాలా సంతోషపడుతున్నాను, గౌరవపడుతున్నాను.
మత సామరస్యం, సర్వమానవ సౌభ్రాతృత్వం, భిన్నత్వంలో ఏకత్వం ఇలాంటి మాటలకు భారతదేశం పెట్టింది పేరు. హిందూ ముస్లిం భాయి భాయి అనేందుకు నిదర్శనంగా దేశమంతటా ఎన్నో ఉదాహరణలు కనిపిస్తుంటాయి. చాలా చోట్ల హిందూ పండుగలను ముస్లింలు జరుపుకోవడం, ముస్లిం పండుగలను హిందువులు ఆదరించడం చూస్తూనే ఉన్నాం. ఈ విషయాన్ని పక్కన పెడితే తల్లిదండ్రుల ఆస్తులను పంచుకునే బిడ్డలే ఎక్కువగా ఉన్న ఈ రోజుల్లో వారి ఆశయాలను పంచుకునే కుమారులు ఎందరున్నారు? అలాంటి వారు చాలా అరుదనే చెప్పుకోవచ్చు. వారిలో వీరు కూడా ఒకరు. అసలు ఆ మత సామరస్యం ఏంటి? తండ్రి కోసం కుమారుడు చేసిన త్యాగమేంటి? ఈ వివరాలన్నీ తెలియాలంటే చిత్తూరు జిల్లా వెళ్ళి రావాల్సిందే. చిత్తూరు జిల్లా పులిచెర్ల గ్రామంలో సప్తమందిర సముదాయం ఉంది. ఈ దేవాలయాన్ని నిర్మిస్తుంది ముస్లిం సోదరులు అని చాలా తక్కువ మందికి తెలుసు. ముస్లిం సామాజిక వర్గానికి చెందిన ఓ వ్యక్తి, అతని సోదరుడు ఒకే ప్రాంగణంలో సప్త మందిరాలు నిర్మిస్తున్నారు. ఈ ఆలయాలు నిర్మించేందుకు సుమారు పది సంవత్సరాలుగా ఈ అన్నదమ్ములు శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నారు. అసలు ఈ ముస్లిం సోదరులు హిందూ దేవాలయాన్ని నిర్మించడానికి కారణమేంటి? ఈ ముస్లిం సోదరులు ఎవరు అనేది చూద్దాం. ఫిరోజ్, చాంద్ బాషా అనే ఇద్దరు అన్నదమ్ములు ఈ ఆలయాన్ని నిర్మిస్తున్నారు. ఒకప్పుడు వారి తాతయ్యకు సంతానం లేకపోవడంతో ఒక స్వామీజీ సూచన మేరకు హనుమంతుడిని ఆరాధించాడు. ఆ తరువాత కొన్నాళ్లకు అతనికి ఒక కుమారుడు కలిగాడు. అతనికి అజిత్ బాషా అని పేరు పెట్టుకున్నారు. తమ తాత చేసిన పూజల ఫలితం వల్లే తమ తండ్రి అజిత్ బాషా పుట్టాడని ఆ కుటుంబం భావిస్తోంది. ఆ ముస్లిం కుటుంబం నిత్యం హనుమాన్ని కొలుస్తూ వచ్చారు. అయితే అజిత్ బాషా హనుమాన్ దేవాలయాన్ని నిర్మించాలని సంకల్పించాడు. సుమారు పది సంవత్సరాల క్రితం అజిత్ బాషా సప్తమందిర సముదాయం అనే దేవాలయానికి భూమి పూజ చేసి నిర్మాణం ప్రారంభించాడు.
అయితే వీరి కుటుంబం ఎవరి దగ్గర చందాలు తీసుకోకుండా స్వతహాగా కూలి పనులు చేస్తూ ఆ ఆలయాన్ని నిర్మించడం మొదలుపెట్టారు. మూడు సంవత్సరాల ముందు అజిత్ బాషా కన్నుమూయడంతో వారి కుమారులు ఫిరోజ్, చాంద్ బాషాలిద్దరూ ఈ ఆలయ నిర్మాణ బాధ్యతలని తమ భుజాలకెత్తుకున్నారు. అయితే హిందూ దేవాలయం నిర్మిస్తున్న తమ తండ్రి అంత్యక్రియలు చేయడానికి వారి మత పెద్దలు ఒప్పుకోకపోవడంతో తిరుపతి వెళ్లి అంత్యక్రియలు చేశారు ఫిరోజ్ కుటుంబ సభ్యులు. మత పెద్దలు వెలివేసినప్పటికీ తమ తండ్రికి ఆశయాలు ఏవైతే ఉన్నాయో వాటిని విడిచిపెట్టకుండా వాటిని కంటిన్యూ చేస్తున్నారు. త్వరలో ఈ ఆలయ నిర్మాణాన్ని పూర్తి చేస్తామని ఫిరోజ్ చెప్తున్నాడు.
నమస్కారం అండి. సర్వేజన సుఖినో భవంతు. భిన్నత్వంలో ఏకత్వం అని మేము ఒక ముస్లిం కుటుంబంలో జన్మించిన ఈ హనుమాన్ టెంపుల్ నిర్మించడానికి చాలా సంతోషపడుతున్నాను, గౌరవపడుతున్నాను. మా తాతగారు గూడు సాబ్ గారు, అతని కొడుకు మా నాన్నగారు అజిత్ బాషా గారు హనుమాన్ వరంతో పుట్టినారని మేము అప్పటి నుంచి హనుమాన్ని కొలుస్తున్నాము. చిన్న పటం పెట్టుకొని మా నాన్న ఈ హనుమాన్ టెంపుల్ని స్టార్ట్ చేశాడు. సప్తమందిర సముదాయం అని ఏడు గుళ్ళతో తిరుపతి హైవేకి తిరుమల భక్తులకి దగ్గరలో ఇక్కడ ఉండడానికి హనుమాన్ టెంపుల్ నిర్మిస్తున్నాడు. ఇక్కడ ఏడు గుళ్ళు ప్రతిష్ఠ ఏమంటే వినాయక స్వామి, హనుమాను, శివాలయము, నవగ్రహాలు, అమ్మవారు, ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నారు. ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల్లో ఇంత పెద్ద గుడి నిర్మిస్తున్నామండి. ఇది ఇప్పుడు మా నాన్న కాలక్రమేణా చనిపోయినారు కాబట్టి ఆ బాధ్యతలు మేము తీసుకుంటున్నాము. మా నాన్న ఆస్తికే కాదు ఆశయానికి కూడా వారసులమని మేము ఈ పనిని చేయాలని కంకణం కట్టుకో ఉన్నాము. ఈ ఇంత మంచి అవకాశం, ఇంత మంచి పనిని మాకు అందించిన దానికి జీవితకాలం రుణపడి ఉంటాం మా తండ్రి గారికి. మాకు ప్రజలు సపోర్ట్ చేస్తున్నారు. మా మతాన్ని నుంచి చాలా ఇబ్బందులు ఉన్నాయి, చాలా పడ్డాము. లాస్ట్కి మా నాన్న చనిపోతే దహన క్రియలకు కూడా ఒప్పుకోలేదు, నోచుకోలేదు. ఇక్కడ మా నాన్న ఇక్కడ పుట్టి పెరిగి మా నాన్న దహన క్రియలకు కూడా నోచుకోలేదు. వేరే ఊర్లో ఆయన దహన క్రియలు చేయాల్సిన పరిస్థితులు వచ్చినాయి. అయినా మేము దేనికి బాధపడలేదు, ఇబ్బంది పడినా కూడా మేము మా నాన్న అనుకున్న ఆశయాన్ని నెరవేర్చాలని అనుకుంటున్నాము. మా నాయన చివరి కోరిక తీర్చాలనుకుంటున్నాము. మేము ముస్లిమ్స్ అయినా కూడా తెలుగు వాళ్ళకి మా నాయన రూపాన ఒక పెద్ద టెంపుల్ని నిర్మించి ఇవ్వాలని మా సంకల్పం, మా ఆశయం, మా నాయన చివరి కోరిక కూడా అండి. ఇక్కడ ఏళ్ళు గుళ్ళు వల్ల అందరూ ప్రజలు ఇక్కడ వచ్చి ఒకేసారి దేవుని దర్శనం చేసుకొని వెళ్తారని ఆశిస్తున్నాము.